హరే కృష్ణ. మనము భగవంతుని యొక్క నామ మహిమను గురించి తెలుసుకున్నాము. చైతన్య చరితామృతము మధ్యలీల పదిహేడవ అధ్యాయం నూట ముప్పై మూడవ శ్లోకంలో నామ చింతామణిః కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణశుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామ నామినో. కృష్ణ భగవానుని యొక్క నామము కోరిన కోరికలన్నీ కూడా తీర్చేటటువంటి చింతామణి వంటిది, అంటే కల్పవృక్షం వంటిదట. ఇది చైతన్య రసస్వరూపము, అంటే అమృతత్వం. ఇది సంపూర్ణమైనది, పరిపూర్ణమైనది మరియు శుద్ధమైనది, ఎల్లప్పుడూ కూడా ముక్తినిచ్చేటటువంటిది. ఎందుకంట ఎందుకంటే కృష్ణ భగవానుని యొక్క నామానికి కృష్ణ భగవానునికి ఎటువంటి భేదం లేదు. అభిన్నత్వం నామ నామినో. కృష్ణ భగవానుని యొక్క నామము చింతామణి వంటిది. అంటే ఇక్కడ మనకు బ్రహ్మ సంహితలో కూడా చెప్తారు, చింతామణి ప్రకర సద్మసు కల్పవృక్ష లక్షావృతేషు సురభీరభిపాలయంతం. చింతామణులతో గోలోకంలో ఉండే సౌధాలు అంటే భవంతులన్నీ కూడా చింతామణులతో నిర్మించబడి ఉన్నాయట. అంటే ఇంక ఎంత వైభవమో చూడండి. ఒక చింతామణి అంత గొప్పదైతే ఆ చింతామణులతోనే అక్కడ ఇండ్లన్నీ నిర్మించబడి ఉన్నాయంటే ఇంకా అక్కడ ఎంత వైభవంగా ఉంటుందో చూడండి. కాబట్టి కోరికలన్నీ కూడా తీర్చేటటువంటి అంత గొప్ప శక్తివంతమైంది ఈ హరినామం. నామాచార్య హరిదాస్ ఠాకూర్ గారు రోజుకు మూడు లక్షల నామాలు చెప్పేవాళ్ళు. అంటే సుమారు నూట డెబ్బై ఐదు మాలలు ప్రతిరోజు చేసేవారు అనమాట. అంటే కేవలం నామంతోనే జీవితాన్నంతా తరించేసుకోవచ్చు, అంత గొప్పది నామం. మనకు చైతన్య మహాప్రభువు కూడా శిక్షాష్టకంలో కూడా తెలియజేస్తారు, నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తి. ఈ నామంలో అన్ని రకాల శక్తులు కూడా ఇమిడి ఉన్నాయి. కాబట్టి అంత పవర్ఫుల్ అయినటువంటిది హరినామం. అన్ని కోరికలు తీరుస్తుంది, అన్ని సర్వశక్తులు కూడా ఇస్తుంది. తర్వాత చైతన్య రస స్వరూపం, చైతన్య రస విగ్రహ అంటారు కదా. ఇది రస అంటే అమృతంతో సమానం అన్నమాట. మనం అందుకే భగవంతుని యొక్క నామాన్ని నామామృతము అని అంటాం. భగవంతుని యొక్క నామాన్ని అమృతములాగా తాగేయాలట. పిబరే రామరసం రసని పిబరే రామరసం. ఇట్లా భగవంతుని యొక్క నామాన్ని ఎంతోమంది వాగ్గేయకారులు తన యొక్క కీర్తనలో భగవంతుని యొక్క నామాన్ని అమృతంలాగా స్వీకరించండి అని ఎన్నోసార్లు మనం వినే ఉండం. ఇంకా ఇది పూర్ణమైనది, ఇంకొక దాని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కేవలం భగవంతుని యొక్క నామాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ మనం ప్రతిరోజు కానీ శుద్ధంగా జపం చేయగలిగితే పరిపూర్ణం అనమాట. దానికి మనకు కావాల్సిన అన్ని కూడా ఇచ్చేస్తుంది అనమాట. అంత పవర్ఫుల్ అనమాట భగవంతుని నామం, పరిపూర్ణమైనది. అదేవిధంగా శుద్ధమైనది. ఎంత శుద్ధమైనది అంటే ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ గతోపి వా యా స్మరేత్ పుండరీకాక్షం బాహ్యాభ్యంతరః శుచిః. భగవంతుని యొక్క నామం ఎంత శుద్ధమైనది అంటే అపవిత్రాన్ని పవిత్రాన్ని మొత్తం కూడా పవిత్రం చేయగలదు. అంత పవర్ఫుల్ అన్నమాట, అంత మంచిది, అంత గొప్పది, పవిత్రమైనది. తర్వాత ఎల్లప్పుడూ ముక్తినిచ్చేది. ఎప్పుడూ భగవంతుని యొక్క నామానికి భౌతికత్వం అనేది ఉండనే ఉండదు. ఇది పరతత్వానికి సంబంధించింది అనమాట భగవంతుని యొక్క నామం. సూర్యుడి యొక్క వెలుతురు ఎట్లయితే అన్నిటి మీద పడినప్పుడు అన్నిటినీ తరింపజేస్తుంది, అదేవిధంగా అగ్ని అనేది పవిత్రమైనది, అన్నిటినీ కాల్చేస్తుంది. అంటే హోమంలో ఉండేటప్పుడు అగ్ని వాడతాం, ఎంతో పవిత్రంగా. అది శవాలు కూడా అగ్నితోనే కాలుస్తాం, అంత మాత్రాన అది పవి అగ్ని అపవిత్రం కాదు శవం కాల్చినారని. మనం వంటగడ చేసుకుంటాం, ఎక్కడున్నా కూడా అగ్ని అగ్ని పవిత్రమైనది. ఆ విధంగా భగవంతుని యొక్క నామం ఎప్పుడు పవిత్రమైనదే అన్నమాట. కాబట్టి ఎప్పుడు ముక్తిని ఇవ్వడానికి రెడీగా ఉంటుంది, ముక్తినిచ్చేదే. మనం తీసుకునేటువంటి శుద్ధత్వం మనం లేక మనం ఇలా ఉన్నాం అనమాట. శుద్ధంగా కానీ మనము తయారైన తర్వాత ఒకటే ఒకసారి నామం పలికితేనే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మనలో ఆ శుద్ధత్వం రావడానికి కూడా భగవంతుని నామమే. అన్నిటికీ ఒకటే మందని ఏ విధంగా అయితే అన్నమాచార్యులు అంటారో ఆ విధంగా ముక్తినిచ్చేది కూడా భగవంతుని యొక్క నామమే. ఎందుకంటే భగవంతుని యొక్క నామానికి భగవంతుడికి ఎటువంటి భేదము లేదు, అంతా రెండు ఒకటే. భగవంతుడు భగవంతుని నామం రెండు ఒకటే. ఈ నామ మహిమను గురించి సనాతన గోస్వామికి సంబంధించిన ఒక విషయం చెప్తారు. ఏంటంటే సనాతన గోస్వామి దగ్గర చింతామణి అనేది ఉన్నది, అది ఏమి అడిగినా ఇవ్వగలదు అని ఒక దొంగ తెలుసుకుంటాడు. నేరుగా సనాతన గోస్వామి దగ్గరికి వెళ్తాడు. మీ దగ్గర చింతామణి అనేది ఒకటి చాలా గొప్పది ఉందంట కదా, అది ఏమి అడిగినా ఇస్తాదట కదా, కాబట్టి దాన్ని ఇచ్చేసేయి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అంటాడు అనమాట. ఓ, చింతామణి కోసం వచ్చారా, దాన్ని చంపడం ఎందుకు, అదో ఆ చెత్తబుట్టలో ఉండదు తీసుకో అంటాడనమాట. చెత్తబుట్టలో ఉందా? చూస్తే చెత్తబుట్టలో ఉంది చింతామణి. ఏంటి మీరు ఇంత గొప్ప విలువైనది చెత్తబుట్టలో వేశారంటే దీనికంటే విలువైనది ఏదో మీ దగ్గర ఉన్నది, అదేందో ముందు చెప్పు, అది ఇస్తావా లేకపోతే నేను చంపేమంటావా అంటాడు అనమాట. సరే అయితే ఈ చింతామణి తీసుకెళ్ళి యమునా నదిలో పడేసిరా, ఆ తర్వాత నీకు దానికంటే విలువైంది ఇస్తాను అంటాడనమాట. దీనికంటే విలువైంది ఉన్నప్పుడు ఇంక ఇదెందుకు, సరే అని చెప్పారు కదా అనేసి నేరుగా వెళ్ళి ఈ యమునా నదిలో పడేసి వస్తాడు. ఏది ఏం చెప్పండి అని. అప్పుడు అతన్ని కూర్చోబెట్టేసి హరినామం యొక్క దీక్ష ఇస్తాడనమాట అతనికి. అంటే భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడైతే శుద్ధంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, ఎప్పుడైతే అలా భగవంతుని యొక్క నామాన్ని విశుద్ధంగా గొప్ప భక్తుల దగ్గర నుంచి వింటామో వెంటనే ఎదురుగా ఉండే వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోతుందన్నమాట. ఆ సాంగత్యం అలాంటిది. వాళ్ళు పరమ సాధు పురుషులు, అందుకే గోస్వాములు అయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక్కసారి అమ్మ ఆ భగవంతుని యొక్క నామాన్ని విని వెంటనే అతనిలో పూర్తిగా పరివర్తన చేసి అతను అతని దగ్గర దీక్ష గడ తీసేసుకుంటారు.
అంత పవర్ఫుల్ అయింది హరినామం. అయితే మరి అంత గొప్ప హరినామాన్ని మనము ప్రాపర్గా పలకలేకపోతున్నాం, స్వచ్ఛంగా పలకలేకపోతున్నాం. దాని యొక్క ఫలితము మనకు సంపూర్ణంగా తీసుకోలేకపోతున్నాం. దేనికట? ఎందుకంటే సనాతన గోస్వామి చెప్పారు హరిభక్త విలాసంలో. ఏం చెప్తారంటే, మనః సంహరణ శౌచం మౌనం మంత్రార్థ చింతనం అవ్యగ్రత్వం అనిర్వేదో జప సంపత్తి హేతవః. ఇందులో మనం తెలుసుకోవలసినవి, ఆచరించవలసినవి ఆరు రకాలు ఉన్నాయి, ఆరున్నాయి. అవేంటి అంటే మనః సంహరణ అంటే మనసును కంట్రోల్ చేసుకోవాలన్నమాట. మనం మాల తీసుకుంటాము, స్టార్ట్ చేసే లోపలే మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది, ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే ప్రయత్నపూర్వకంగా దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మంత్రజపం మీద పెడుతూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దాన్ని మనసును వదిలేయకూడదు ఎక్కడికంటే అక్కడికంటే. మన పాటికి మన జపం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటూ ఉంటాం. కానీ మనసేమో వదిలేస్తాం, ఏ ఏ ఆలోచనల మీద వదిలేస్తాం, అది తిరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఆ మనసుని తెచ్చిపెట్టి మళ్ళీ మన మంత్రజపం మీద పెడుతూ ఉండాలి. ఇది మనః సంహరణం అంటే. ఇక శౌచం అన్నప్పుడు బాహ్యంగాను శౌచంగా ఉండాలి, మనసులో కూడా మంచి శౌచ శుభ్రత ఉండాలన్నమాట. అంటే రకరకాల విషయాల మీద ఒకటి ఏమైనా దృష్టిలో పెట్టుకొని మామూలుగా ఉండేటప్పుడైనా సరే, మంత్రజపం చేయకుండా ఉండే టైమైనా మనసులో రకరకాలుగా భావాలు లేకుండా కొంచెం వాటిని పవిత్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి పవిత్రం ఎక్కడి నుంచి వస్తుందంటే భక్తుల సాంగత్యము, భగవంతుని లీల స్మరణ, భగవంతుని గురించి వినడము, ఇవన్నీ వాటిల్లో భగవంతుడి గురించి ఎప్పుడైతే మనసులోకి ఎక్కుతూ ఉంటుందో మనసు శుద్ధి పడుతూ ఉంటుందన్నమాట, పవిత్రమవుతూ ఉంటుంది. అది అదే అంతరశుద్ధి, బాహ్యశుద్ధి రెండు. తర్వాత మౌనం. ఈ మౌనం అనేది మనం జపం చేసేటప్పుడు మాట్లాడకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటూ ఇటు రండి, ఇక్కడ కూర్చోండి, ఇట్లా చేయండి, అటు పో ఇటు పో అని మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇట్లా కాదు. జపం స్టార్ట్ చేసేటప్పటికి అయిపోయేంత వరకు మధ్యలో మాట్లాడకూడదు, ఎప్పుడు అలా మాట్లాడకూడదు. అదేవిధంగా మనసులో కూడా మాట్లాడకూడదట. బాహ్యంగా మాట్లాడకూడదు, మనసులో కూడా మాట్లాడకూడదు. అంటే ఏంటి, మనం మనసులో మనం జపం చేసేటప్పుడు మనసులో ఎవరో ఇట్లా అన్నట్లు, మనం ఇట్లా అన్నట్లు, లేకపోతే ఇంకొక విషయాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, లేకపోతే కళ్ళు అక్కడ ఇట్లా చూస్తూ ఉంటాయి, ఆ విషయాలన్నీ లోపల పోయి వాటితో మాట్లాడుతూ ఉన్నట్టు ఇదేదో ఇట్లా మనసులో కూడా మాటలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా మనసులో కూడా మాట్లాడకూడదు, బాహ్యం కూడా కూడా మాట్లాడకూడదు. అది మనం ఆ విధంగా ప్రాక్టీస్ చేయాలి మనం దాన్ని. ఎందుకు ఎలా చేయాలంటే అదే మనసును తీసుకొచ్చి మంత్రం మీద పెడితే మళ్ళీ అట్లా ఇట్లా మాట్లాడకుండా ఉంటుంది. అది మౌనం అంటే బాహ్యంగా కానీ మౌనం మనసులో కూడా మాట్లాడకూడదు. తర్వాత మంత్రార్థ చింతనం అంటే నామం యొక్క గొప్పతనాన్ని మనము చింతించాలి, అంటే ఆలోచన చేయాలి, దాని మీద మనసు పెట్టాలి. మనం చెప్తూ ఉన్నది సామాన్య మంత్రం కాదు, దేవాది దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసేటువంటి భగవంతుని యొక్క నామం పలుకుతున్నాం. ఊహించండి, ఒక గొప్ప అతను మన ఎదురుగా వచ్చాడు, అతను ఎదురుగా మనం ఉండం. అతనితో మనం మాట్లాడే సమయంలో ఆయన్ని వదిలేసి మన పాటికి మనం మొబైల్ చూసుకుంటాను అలా ఎలా ఉన్నప్పుడు అతనికి ఏమనిపిస్తుంది, ఇదేంద్రా నేను ఇంత ఇంత దగ్గరికి వస్తే నన్ను వదిలేసి ఇతని పాటికి మొబైల్ చూసుకుంటున్నాడే అని అనుకుంటే అప్పుడు ఎంత ఎంత అతన్ని మనం తక్కువ చేసినట్లు అవుతుంది అనమాట యాక్చువల్గా. అదే సృష్టి మొత్తానికి కంట్రోలర్ అయినటువంటి ఆ భగవంతుడు, భగవంతుని యొక్క నామం పలికినప్పుడు మన నాట్యం, మన నాలుక పైన భగవంతుడు నాట్యం చేస్తూ ఉంటారట. అంటే స్వచ్ఛంగా భగవంతుడు మన దగ్గరే ఉన్నాడు. అందు ఇప్పుడే చెప్పుకున్నాం భగవంతుడి నామానికి భగవంతుడికి ఎటువంటి భేదం లేదు అని. అంటే అప్పటికి మనం భగవంతుడి నామం పలికేటప్పుడు భగవంతుడు ఉన్నాడు ఇక్కడ. అంత గొప్పవాడు మన దగ్గర ఉండేటప్పుడు ఆయన్ను నిర్లక్ష్యం చేయకూడదు కదా. కాబట్టి ఆయన యొక్క గొప్పతనాన్ని మనము గుర్తుకు తెచ్చుకోవాలి. అదే మ మంత్రార్థ చింతనము అనేది. తర్వాత అవ్యగ్రత్వం అంటే, వ్యగ్రత్వం అంటే ఆవేశంగానో లేదంటే ఫాస్ట్గానో వ్యగ్రత్వం అనేది. అవ్యగ్రత్వం అంటే ప్రశాంతంగా ఉండడం అనేది. అంటే మనం మాటలు మాల చేసేటప్పుడు ఏదో మాల చేయాలి ఫాస్ట్గా, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే, అయిపోయింది బా ఈ రోజుకి అయిపోయింది మాల, అలా కాదు, ప్రశాంతంగా చేయాలన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇట్లా ప్రశాంతంగా చేయాలి. తొందర తొందరగా ఇది అవగొట్టేసినాం ఈ మాల అని అనేట్టుగా కాకుండా ఎంతో ప్రశాంతంగా వ్యగ్రత్వం లేకుండా ఏదో ప్రశాంతంగా చేయాలి అనేది ఇక్కడ ముఖ్యం. తర్వాత అనిర్వేదో, మనం మాల చేసి అప్పటికప్పుడే మనకు ఫలితాలన్నీ వచ్చి పడిపోలేదే అని ఆలోచన చేస్తూ ఉంటాం. లేదంటే మాల ఇన్ని రోజులు చేస్తున్నానికి ఇది జరగలేదు అది జరగలేదు అనుకుంటూ ఉంటాం. భగవంతుని యొక్క నామానికి అంత పవర్ఫుల్ ఉంది, శక్తి ఉండి ఉంది అని పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి మనకు. మనకు చాలా విషయాలు గురుదేవులు చెప్తూ ఉంటారు. ఏంటంటే భగవంతుడు కృప ఏమో అపారంగా ఉంది, కానీ మనము ఆయన అమృతాన్ని పైనుంచి వర్షంలా కురిపిస్తూ ఉంటే అది పట్టుకోవడానికి మనము చిల్లులు ఉండేటువంటి రంధ్రాలు ఉండేటువంటి ఒక దబ్బర తీసుకెళ్ళి లేదా ఒక పాత్ర తీసుకెళ్ళి తీసుకుపోయి పెడుతున్నాం, పడుతున్నాం దాన్ని. అది ఎలా నిలుస్తాయి నీళ్లు, పన్నెటి పన్నెటి కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా మనకు రకరకాలైనటువంటి వ్యాపకాలు ప్రశాంతంగా భగవంతుడి మీద మనసు పెట్టి జపం చేసి అంత ఉండదు మనకు, ఏదో రకరకాలుగా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ శుద్ధత్వం అనేది మనలో రాకుండా ఉన్నంత వరకు పరిపూర్ణమైన ఫలితాలు మనము అందుకోలేం. అందుకే భగవ పైన చెప్పిన విషయాలన్నీ కూడా మనం ప్రాపర్గా కానీ చేయగలిగితే అప్పుడు శుద్ధత్వం వస్తుందన్నమాట మనలో. అప్పుడు భగవంతుని కృప అపారంగా మనకు కలుగుతుంది. కాబట్టి ఈ అనిర్వేదో అంటే నిరుత్సాహం కాదు, ఎంతో ఉత్సాహంగా మనకు భగవంతుని యొక్క నామం చేస్తూ ఉండాలి. ఇంకా కొంచెంసేపు చేయాలి, ఇంకా కొంచెంసేపు చేయాలి అనేటువంటి అలా ఉత్సాహంగా మనము భగవంతుని యొక్క నామాన్ని చేస్తూ ఉండాలి అన్నమాట. ఇలా చేస్తే అట ఇది ఒక గొప్ప సంపత్తి అట. మనం భౌతికంగా ఉండేటువంటి సంపదలు కాదు గొప్పవి, ఇది జప సంపత్తి. అంటే యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని భగవంతుడు అంటాడు. అంటే మనం చేసే యజ్ఞాలు లేకలా టాప్ మోస్ట్ యజ్ఞమే ఈ జపయజ్ఞం. కాబట్టి అది గొప్ప సంపద లాంటిది, మనకు మనం ఊహించలేనటువంటి సంపద లాంటిది. ఆ సంప అంత గొప్ప సంపద మనకు వస్తున్నది అనేటువంటి ఆ భావనతో ఎంతో ఇష్టంగా భగవంతుని మీద ప్రేమతో మనము ఈ హరినామాన్ని జపాన్ని శుద్ధంగా చేసేదానికి మనం ప్రయత్నం చేయాలి. అలా చేసేటువంటి అవకాశాన్ని, భక్తుల సాంగత్యాన్ని, భగవంతుడిపైన ఇష్టాన్ని మనకు కలుగజేయమని గురుదేవుల యొక్క పాదాలను మరియు భగవంతుని యొక్క పాదాలను బట్టి వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.